ఇంత వేడన్నంలో అంత పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి తట్టించి కలుపుకొని తింటే రంగ రంగ రంగా అంటది. పెళ్ళికి వెళ్ళాం కాబట్టి పెళ్లి కూతురు చేసిన ప్రతి ఒక్కరు ఏదో గిఫ్ట్ ఇస్తారు అందరికి వచ్చిన వాళ్ళకి. ఆ అమ్మాయిని ఆశీర్వదించడానికి మనకైతే ఆ గిఫ్ట్లు అన్నీ మనకే వచ్చేసినాయి. ఇదిగోండి ఒక డబ్బా.
ఇలా చాలా బాగా వచ్చింది శారీ అయితే, నాకు బాగా నచ్చింది. చూసారా పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో.
Hello everyone, welcome to our channel.
Hi, Telugujanta.
ఈ రోజు అయితే మేము మాకు ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయో ఊరెళ్ళి వచ్చాం కదా, ఆ గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేయబోతున్నాం, అన్బాక్స్ చేయబోతున్నాం అనమాట.
అవును, ఏమేమి వచ్చాయో చూసేద్దాం. Let's start the video.
Yup, మనకైతే మొత్తానికి రెండు పెద్ద సంచులు వచ్చినాయి. ఈ పెద్ద సంచుల్లో ఏముంది ఏంటి అనేది మనం డీటెయిల్డ్గా ఒక్కొక్కటి ఇప్పి చూద్దాం, ఓకేనా?
స్మెల్.
ఇదైతే ఫస్ట్ డబ్బా, ప్లాస్టిక్ డబ్బా. ఈ ప్లాస్టిక్ డబ్బాలో ఏముందో ఓపెన్ చేసి చూద్దామా? ఇదైతే సూపర్ అండి. ఇది టమాటా పచ్చడి.
ఇదైతే టమాటా పచ్చడి.
టొమాటో పచ్చడి. దీనిలో తాలింపు వేసుకోవాలి మనం. ఇంకా స్మెల్ మాత్రం గుమగుమలు అదిరిపోయినాయి. Super super taste, super smell అయితే వస్తుంది. మరి టేస్ట్ చూడాలా.
టేస్ట్ ఆంటీయేగా, మీ మమ్మీయేగా చేశారు.
బాగానే ఉంటుందిలే.
నెక్స్ట్ ఐటమ్ ఎంత పెద్దగా ఉంది. ఓకే,
క్లీనింగ్ సెక్షన్ అయిపోయిందా?
అయిపోయింది. ఓ నెక్స్ట్ వచ్చి ఆవకాయ, ఆవకాయ మాగాయ. ఇది
అది ఆవకాయ ముక్కల పచ్చడి.
ఆవకాయ.
అది
అసలు స్మెల్ వస్తుంది.
ఆవపిండి స్మెల్ మంచి గట్టిగా కొడుతుందా?
సో ఆవకాయ పచ్చడి, టమాటో పచ్చడి అయిపోయింది.
రెండు కవర్ అయినాయి ఇప్పటికి.
ఇంకొక పచ్చడి ఉన్నట్టుంది, ఇంకో పచ్చడి తీసి చూద్దాం. ఏ యా
డబ్బా పెద్దగా ఉందే.
అష్, ఇది మాగాయ పచ్చడి.
ఇది మాగాయ తొక్కుడు పచ్చడిది.
మాగాయ పచ్చడిది. ఆయిల్ చూసారా పాడవకుండా ఎంత.
ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో అసలు ఇది.
సో మీలో పచ్చళ్ళు అంటే ఎంతమందికి ఇష్టం, దట్టు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం అంటే ఎంతమందికి ఇష్టమో కింద అయితే కామెంట్ చేయండి. ఊరు వెళ్తే అంతే కదా, ఏదో ఒకటి పెట్టి పంపిస్తూ ఉంటారు.
ఈ స్మెల్ చూస్తుంటే నాకైతే దేశముదురు సినిమాలో కోవై సరళ డైలాగ్ గుర్తొస్తుందండి. ఇంత వేడన్నంలో అంత పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి తట్టించి కలుపుకొని తింటే రంగ రంగ రంగా అంటది చూసారా, ఆ రేంజ్లో అసలు మామూలుగా లేదు.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి పెళ్ళికి వెళ్ళాం కాబట్టి పెళ్లి కూతురు చేసిన ప్రతి ఒక్కళ్ళు ఏదో గిఫ్ట్ ఇస్తారు అందరికి వచ్చిన వాళ్ళకి. ఆ అమ్మాయిని ఆశీర్వదించడానికి మనకైతే ఆ గిఫ్ట్లన్నీ మనకే వచ్చేసినాయి. ఇదిగోండి ఒక డబ్బా. అమ్మా
ఏది మిస్ అయినా బాధ లేదు, గిఫ్ట్లు మిస్ అయినా.
గిఫ్ట్లు మాత్రం మిస్ అవ్వకూడదు. ఎయిర్ టైట్ డబ్బా. ఇదిగోండి ఇదొక డబ్బా. చూసారా, స్మైలీ బొమ్మ కూడా వేయించింది మా పిన్ని డబ్బా మీద. అది
క్యూట్ గా ఉంటాయి కదా ఇలాంటివి, భలే.
అవును, ఇవన్నీ. ఇదొక డబ్బా. ఇట్లాంటివి మళ్ళీ రెండు డబ్బాలు. అది రెండు డబ్బాలు. నెక్స్ట్ ఐటమ్ ఇది ఇంకో డబ్బా సేమ్ కానీ ఇంకో డబ్బా. మనం పెద్ద ఇది కదా అందుకని చెప్పి రెండు రెండు అనమాట ప్రతి ఒక్కటి. ఇది మాత్రం మా అమ్మమ్మ గిఫ్ట్ చేసింది అందరికి పెళ్లి కూతురుని చేసినప్పుడు. సుశాంతి పెండ్లి కుమార్తె కానుక మాణిక్యమ్మ గారు. అది మా అమ్మమ్మ చేసిందండి. మాణిక్యమ్మ గారు ఎవరో కాదండి, మా అమ్మమ్మ.
హనుకి జేజమ్మ.
అనుకి జేజమ్మ, జేజి. జేజమ్మ అంటే అరుంధతి సినిమాలో జేజమ్మ అనుకోనేరు.
సో పచ్చళ్ళు డబ్బాలు కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ ఐటెం అసలు సిసలైన ఐటెం అనమాట. ఇది హను కోసం స్పెషల్. ఏంటంటే వాళ్ళ చిన్న నాయనమ్మ వాడి కోసం ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేసుకుంటారు కదా, అది పంపించారనమాట. చాలా నెయ్యి పాపం ఇంట్లో చేసుకుందంతా ఆల్మోస్ట్ ఆల్ తోడేసి మరీ వాడికి వేసేసారు బొడ్డోడికి. అదృష్టం ఉండాలి దేనికైనా. సో నెయ్యి కూడా వచ్చింది. నెయ్యితో పాటు ఇంకా చికెన్ ఉంటాయి కదా, అవన్నీ మనం కామన్గా తినడానికి పంపిస్తారు కదా, అవైతే చూపించట్లేదు. ఎవరే చికెన్ పీసెస్ ఇంకేవో పెట్టి పంపించారు.
అవును, మటన్
చికెన్ మటన్ అలాంటివి పెట్టి పంపించారు. సో నెయ్యి అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో ఇక్కడ మేము చేసుకోవడానికి అవ్వట్లేదు, ఎలాగో ఇదైతే హోమ్ మేడ్ నెయ్యి కదా, హనుకి చాలా మంచిది. సో ఇదైతే పక్కన పెట్టేద్దాం.
ఎంత, ఒక కేజీ ఉంటుందా?
కేజీ ముప్పావు కేజీ అయితే ఈజీగా ఉంటుంది. కేజీ ఉంటుందా?
కేజీ ఉంటుంది అనుకుంటున్నాను నేను. కేజీ పైనే ఉండొచ్చు.
ఇక్కడికి ఉంది కంప్లీట్గా.
చాలా హెవీ ఇది. గిన్నె కూడా చాలా పెద్దది.
నెయ్యితో పాటు గిన్నె ఫ్రీ.
ఎస్,
ఈ గిన్నె మీద కూడా స్మైలీ ఉంది. మొత్తం అందరూ ఒకటే వాడుతున్నారు అక్కడ. సో నెక్స్ట్ ఐటెం అయితే శారీ. పెళ్ళికి వెళ్ళిన తర్వాత శారీ పెట్టకుండా ఎందుకు పంపుతారు ఏ భరత్?
అంతే కదా.
సో ఈ శారీ అయితే నాకు ఇచ్చారు, చాలా బాగుంది. నాకు యాక్చువల్గా నాకు ఈ కలర్ ఇష్టం, అందుకని ఈ కలర్ తీసారంట. కిందంతా చాలా ఫ్లవర్స్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ కూడా. ఇప్పుడు ట్రెండింగ్ కదా ఇది,
నాకు తెలియదు, నేను చీరలు కట్టుకోను.
చూస్తావు కదా కట్టుకుంటే. ఇలా చాలా బాగా వచ్చింది శారీ అయితే, నాకు బాగా నచ్చింది. చూసారా పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో.
నెక్స్ట్ వచ్చే పండగకి ఇది కుట్టించేసుకోవాలి. ఏ భరత్?
అంతే, కుట్టించేసుకొని బొక్కలు పెట్టేసాయి.
ఏం బొక్కలు?
జాకెట్లు, ఫాళ్ళు, వాళ్ళు చీర ఎందుకు పెట్టారో కానీ లంగాలు ఇయ్యే అయిపోద్ది మళ్ళీ.
మరి చీర కొనుక్కోవడం కంటే బ్లౌజ్ కుట్టించుకోవడం ఎక్కువ కాస్ట్ అయిపోతుంది.
పెద్ద టాస్క్ అయిపోతుంది అది.
సో ఇదైతే నాకు. నెక్స్ట్ బుడ్డగాడిది హను ఐటమ్ అనమాట. హను కోసం వాళ్ళ మామ కొన్నాడు ఇది. ఇది మ్యారేజ్లో కూడా వేసేసాం అప్పుడే. చాలా బాగుంది కదా ఈ కలర్ అయితే, వాడికి సూపర్గా ఉండింది. కుదిరితే ఫోటో యాడ్ చేస్తాను ఇది వేసుకుంది. సో చిన్ని కుర్తా, కింద వైట్ కలర్ ప్యాంట్, బుజ్జిగా భలే ఉన్నాడు ఆ రోజు మ్యారేజ్లో మాత్రం. సో ఇవైతే మేము అక్కడి నుంచి తెచ్చుకున్నాము, అంటే వాళ్ళు ఇచ్చారు, మేము తెచ్చేసుకోలేదు. ఏ భరత్?
వీటితో పాటు చాలా మెమరీస్ తెచ్చుకున్నావా?
బోల్డ్ అన్ని మెమరీస్.
కావ్యాకేమో చీర, ఆడికేమో డ్రెస్సు అన్నీ కొన్నారండి. కానీ నాకే ఈ గిన్నెలు తప్ప ఏం మిగలలేదు. నాకెవడు ఏమీ పెట్టలేదు. బట్ స్టిల్ మూవ్ ఆన్ అయిపోవాలి కాబట్టి మనం మూవ్ ఆన్ అయిపోదాం.
ఈ పాటికి మీ మమ్మీతో గొడవ పడాలే నువ్వు.
ఏం చేస్తాం, గొడవ పడి ఉపయోగం ఏముంది, ఏం లేదు కదా. పోరాపో నీకెందుకు, మా కోడలికిను మా మనవడికి పెట్టుకుంటాము అని అంటారు అంతే ఫైనల్గా.
సో భరత్ ప్రపంచం అంతా ఒకటైతే భరత్ బాధ మాత్రం సపరేట్.
నా బాధ ఏమి ఉందండి, ఇంకా అన్ని పచ్చళ్ళు కొంచెం కొంచెం వేసుకొని తింటమే.
పచ్చళ్ళు నెయ్యి వేసుకోమని కూడా ఇచ్చారు కదా.
అదే పచ్చళ్ళు నెయ్యి వేసుకొని తింటమే అది.
సో ఇవైతే మేము తెచ్చుకున్నాము. వీటన్నిటికంటే ఎక్కువ బోల్డ్ అన్ని మెమరీస్.
మెమరీస్ తెచ్చుకున్నాం. చాలా మంచి టైం స్పెండ్ చేసాం అక్కడ. మ్యారేజ్లో కానీ ఫొటోస్ దిగాము చాలా. ఈ తర్వాత మీ వీడియో ఎండింగ్లో మీకు అన్ని లిస్ట్ ఆఫ్ ఫొటోస్ కొన్ని పెడతాము, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
సో నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను భరత్, and that nearly 1 week stay చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా ట్రీట్ చేశారు, నాకైతే ఎక్కడ బోర్ కొట్టలేదు. ఎందుకంటే అంతమంది ఉన్నారు. హనూన్ అయితే అసలు ఎవరు వదలను కూడా వదలలేదు. ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నా మొహం నేను, భరత్ మొహం నేను చూడాల్సి వస్తుంది తప్ప ఏమీ లేదు. ఒకరి మొహాలు ఒకరు చూసుకోవడమే. ఏదైనా అలా బయటకు వెళ్ళి వస్తుంటే సరదాగా ఉంటుంది కదా. సో సంవత్సరానికి ఒకసారి అలా ట్రిప్ వేయాలి. ఏ భరత్?
అంతే కదా మరి, ఏం మళ్ళీ తీసుకెళ్తానులే అదే కోయిలుడు.
మళ్ళీ వెళ్దాం, ఏముంది. పల్లెటూర్లు ఎంత అందంగా ఉంటాయో భలే, నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కింద అయితే కామెంట్ చేయండి.
కొన్ని ఫొటోస్ చూపించాం కదండి, మీకు ఈ ఫొటోస్ నచ్చాయి అనుకుంటున్నాము. ఈ వీడియో కూడా నచ్చినట్లయితే please do like, share and subscribe.
గంట మాత్రం మర్చిపోకుండా కొట్టండి, ఇలా కామెంట్ కూడా మర్చిపోకుండా చేయండి.
Bye.
Bye.